అంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న వైద్య విద్య కోర్సులో అడ్మిషన్స్ పొందడానికి అర్హులుగా ఉన్న విద్యార్థులు మరియు వాళ్ళ తల్లిదండ్రులు ఒకటే ఒక ఆవేదనతోనో ఈరోజు రగిలిపోతున్నారు. మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడకంటే ముందు 1973 నుంచి ఒక చట్టం ఉండే, స్థానికత, ఎవరు స్థానికులు ఎవరు కారు అనే దాని ప్రకారం 32D amendment act ప్రకారం 6వ తరగతి నుంచి 12వ తరగతి వరకు ఏ 4 సంవత్సరాలైనా కంటిన్యూగా మన రాష్ట్రంలో చదివిన వారు మాత్రమే స్థానికులు, వాళ్ళే ఎంబీబీఎస్ సీట్లలో అడ్మిషన్లకు అర్హులు. అయితే గత ప్రభుత్వం ఏం చేసిందంటే మన తెలంగాణలో వైద్య విద్యకు చాలా దూరం అవుతున్నారు పిల్లలు అని చెప్పి టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉండొచ్చు, వాళ్ళు ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కళాశాల తీసుకురావాలని ఒక మంచి ఆలోచనతోన ప్రతి జిల్లాకు మెడికల్ కళాశాల తీసుకొచ్చి కాలేజీల సంఖ్య, సీట్ల సంఖ్య ప్రతి సంవత్సరం పెంచుకుంటూ వచ్చి తెలంగాణ విద్యార్థులకు వైద్య విద్య అడ్మిషన్లలో చాలా వెసులుబాటు కల్పించింది. దాన్ని ఆ గవర్నమెంట్ చేసిన తర్వాత వచ్చిన మన కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో పోయిన సంవత్సరం 2024లో ఒక జీవో తీసుకొచ్చారు, జీవో నెంబర్ 33 అని చెప్పి. ఆ జీవో ఏం చెప్తుందంటే 9, 10, 11, 12 తరగతులు మాత్రం తెలంగాణలో చదివిన వారు మాత్రమే అర్హులు, మిగతా వాళ్ళు కారు అని చెప్పి. ఈ విషయమై కొందరు విద్యార్థులు, నిజమైన నికార్సైన తెలంగాణ విద్యార్థులు కూడా గతంలో వాళ్ళు 1 నుంచి 10వ తరగతి వరకు తెలంగాణలో చదివి 2 తరగతులు మాత్రం ఆంధ్రాలో కానీ రాజస్థాన్లో కానీ మంచి విద్య దొరుకుతుందనే ఒక ఆశతో అక్కడికి వెళ్ళి చదివి స్థానికత కోల్పోయారు. ఆ విషయంలో కొందరు తెలంగాణ విద్యార్థులు కోర్టును ఆశ్రయించారు. కోర్టు ఏం చేసిందంటే వీళ్లకు 1 నుంచి 10వ తరగతి వరకు వీళ్ళు స్థానికంగా చదివారు, 2 సంవత్సరాలు కాస్త చదవంత మాత్రాన వీళ్ళు స్థానికులు కాకుండా పోరు, వీళ్ళని మీరు స్థానికులుగా పరిగణించమని చెప్పి ప్రభుత్వాన్ని ఆదేశించింది. ఈ ఈ ఈ ఒక్క లొసుగు అడ్డం పెట్టుకొని నిజమైన తెలంగాణ విద్యార్థులు ఒక 20-22 మంది ఉంటే వాళ్ళ చాటున అడ్వకేట్ల ద్వారా అదే కేసులో ఇంప్లీడ్ అయ్యి దాదాపు 132 మంది, 134 మంది ఈ కేసులో యాడ్ అయ్యారు. యాడ్ అయినప్పుడు తెలంగాణ ప్రభుత్వం, మన కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసింది, ఈ కోర్టు జడ్జిమెంట్ని ఛాలెంజ్ చేస్తూ సుప్రీంకోర్టుకు వెళ్ళింది. సుప్రీంకోర్టు కూడా ఏం చెప్పింది, ఈ ఒక్కసారికి మీరు అడ్మిషన్స్ కానివ్వండి అని చెప్తే వీళ్ళు కనీసం దానికి వాదించకుండా ఒకవేళ నిజంగా ఈ జీవో నుంచి ఎవరైనా ఎఫెక్ట్ అవుతున్నారంటే ఆ పిల్లలకు ప్రీవియస్ జీవోని అప్లై చేస్తాము, ఆ 1973 జీవో కన్నా ఎలిజిబుల్ కావాలి, లేదంటే జీవో నెంబర్ 33 కన్నా ఎలిజిబుల్ కావాలి, ఈ రెండిట్లో ఏ ఒక్కదానికి ఎలిజిబుల్ అయినా వాళ్ళకి అడ్మిషన్స్ ఇస్తామని వాదించకుండా కోర్టు చెప్పిన మాటకు సరే అని చెప్పి తల ఊపి వచ్చి 135 తెలంగాణ వైద్య విద్యార్థుల వాళ్ళ సీట్లు కొల్లగొట్టిండ్రు. అయితే వాదించకుండా వాళ్లకు స్థానికత కేటాయిస్తూ వాళ్ళందరికీ వైద్య విద్య సీట్లు వైద్య విద్య సీట్లకు అనుమతించింది. దీనివల్ల అదే జడ్జిమెంట్ని ఆసరాగా తీసుకొని ఈ సంవత్సరం 459 మంది మళ్ళీ హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టు నుంచి సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఇప్పుడు కేసు సుప్రీంకోర్టులో ఉంది. మన ప్రభుత్వం 1 ఇయర్ నుంచి ఈ కేసు విషయం ఎటూ తేల్చకుండా, దీన్ని ఎక్కడ చేయకుండా దాన్ని అట్లే నానబెట్టి కరెక్ట్ అడ్మిషన్ టైంలో వచ్చేసరికి మళ్ళీ ఇప్పుడు ప్రభుత్వానికి మేమందరం పేరెంట్స్ డబ్బులు ఖర్చు పెట్టుకొని అడ్వకేట్లను మాట్లాడుకొని మేము కోర్టులను ఆశ్రయిస్తే ప్రభుత్వం జీవో ఎందుకు తీసుకొచ్చింది? ఈ ప్రభుత్వం తీసుకొచ్చిన జీవోనే కదా. ఒకవేళ నిజంగా తెలంగాణ పిల్లలకు అన్యాయం జరుగుతుందన్నప్పుడు ప్రీవియస్ గవర్నమెంట్లో ఉన్న జీవోనన్నా అప్లై చేయాలి. అది దానికి ఫిట్ కాకపోతే ఈ జీవో కన్నా అప్లై చేయాలి. ఈ జీవో తెచ్చింది మంచి కారణమే. ఎందుకు అంటే 4 సంవత్సరాలు కంటిన్యూ చదవాలన్నప్పుడు ఏదైనా ఒక మూతపడ్డ స్కూళ్ళనో, పాత ఎప్పుడో 30 ఏళ్ల కింద స్కూళ్ళనో 4 సంవత్సరాలు చదివినట్టు దొంగ బోనాఫైడ్ సర్టిఫికేట్లను క్రియేట్ చేసుకొని స్థానికతను పొందుతున్నారు. ఇలాంటివి జరగకూడదు. 33 జీవోల 9, 10, 11, 12 ఉంటే 10th class మరియు 11, 12 ఇంటర్మీడియట్ 2, 3 సంవత్సరాలు కూడా బోర్డ్ ఎగ్జామ్స్ ఉంటాయి. బోర్డ్ ఎగ్జామ్ సర్టిఫికేట్ దొంగ సర్టిఫికేట్ తీసుకురావడానికి అవకాశం ఉండదు. కాబట్టి ప్రభుత్వం ఒక మంచి దృష్టితోనే తీసుకొచ్చింది. జీవో తేవడంలో మంచి దృష్టి ఉంది, కానీ అమలు చేయడం వల్ల మాత్రం ప్రభుత్వం విఫలమవుతుంది. దీనివల్ల ఇప్పుడు మేమున్న ఇక్కడ పేరెంట్స్ అందరూ ఆ 459 మంది కోర్టుకు పోయిన వాళ్ళకు ఒకవేళ మళ్ళీ అలాగే సీట్లు కేటాయిస్తే మేమందరం వైద్య విద్యకు దూరం అయిపోతాము. అసలైన నికార్సైన తెలంగాణ పిల్లలము, 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు ఇక్కడ చదువుకున్న వాళ్ళము. వాళ్ళని అలా ఇవ్వకుండా దాన్ని వెరిఫై చేయకుండా సీట్లు మాత్రం ఇవ్వకూడదని మా యొక్క వినవండి. గవర్నమెంట్ తీసుకొచ్చిన జీవోని ఇంప్లిమెంట్ చేయకుండా మేము గత వారం రోజుల నుంచి పేరెంట్స్ అందరము రాష్ట్ర మంత్రులను కలిసినాము, జిల్లా కలెక్టర్లను కలిసినాము. ప్రతి చోట మా వంతు ప్రయత్నం చేస్తూ మీడియాలో మా యొక్క బాధను మేము వెళ్ళగడుతున్నాం. నిన్న కూడా హైదరాబాద్ ప్రెస్ క్లబ్ వేదికగా మా యొక్క బాధను చెప్పినాం. ఇప్పటి వరకు రాష్ట్ర వైద్య శాఖ మంత్రి కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కానీ ఒక్క స్టేట్మెంట్ తెలంగాణ పిల్లల పేరెంట్స్ కానీ విద్యార్థులు కానీ దిగులు పడకండి, మేము మీ పిల్లలకు అన్యాయం కానివ్వము, మా పిల్లల్ని మేము కాపాడుకుంటామని ఇప్పటి వరకు ఒక సింగిల్ స్టేట్మెంట్ వస్తలేదండి. దయచేసి గవర్నమెంట్కి, ప్రతిపక్షానికి కూడా, సార్ కేసీఆర్ గారు కట్టించిపోయిన కాలేజీలలో మా పిల్లలు చదవలేకపోతున్నారు. ఎవరు ఈ సంవత్సరం 459 మంది ఉన్నారు. ఈ సంఖ్య ప్రతి సంవత్సరం పెరుగుతుంది. ఇప్పుడు నేను ఈ మీడియా ముందర మాట్లాడే మాట మా కెమెరామెన్ గారు కావచ్చు, మా మిత్రులు కావచ్చు, ఇంకా తర్వాత వాళ్ళ పిల్లలకు కూడా ఇదే పరిస్థితి ఏర్పడే అవకాశం ఉంది. ఈరోజు వేరే రాష్ట్రాల్లో మన తెలంగాణ ఒక లీస్ట్ కట్ ఆఫ్ రాష్ట్రంగా ఉందండి మొత్తం ఇండియాలో. వేరే రాష్ట్రాలు 600 మార్కులు వస్తే కానీ నేను వైద్య నీట్ ఎంబీబీఎస్ అడ్మిషన్ దొరకదు. మన రాష్ట్రంలో తక్కువ మార్కులకే ఎంబీబీఎస్ అడ్మిషన్ వస్తుంది. కాబట్టి వేరే రాష్ట్రాల నుంచి కోర్టు చాటున కోర్టుకు పోయి ఆర్డర్ తెచ్చుకొని అడ్మిషన్ పొందుతున్నారు. దయచేసి దీన్ని వెంటనే అరికట్టండి. ఈసారి తెలంగాణ పిల్లలకు అన్యాయం జరగకుండా చూడాలని మీ అందరికీ మనవండి. ఇదే సమస్యతోన ఇంకా ఎవరైనా నీట్ ఎగ్జామ్ రాసిన విద్యార్థుల తల్లిదండ్రులు ఎవరైనా ఉంటే వాళ్ళందరూ దయచేసి కూడా ఈ ఒక మేము పాల్గొనే ఈ ఉద్యమంలో పాల్గొనాలని వాళ్ళందరినీ వేడుకుంటున్నాము. మా నెంబర్ చెప్తాము, ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మన అందరం కలిసి పనిచేద్దాము. ప్రభుత్వం తన వంతు ప్రయత్నం తను చేస్తుంది, మన వంతు ప్రయత్నం కూడా మనం చేద్దాము. మా చేద్దాము. నా నెంబర్ చెప్తాను, నోట్ చేసుకోండి. 9866550558. మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, 9866550558. ప్రతిపక్ష నాయకులకు, అధికారంలో ఉన్న నాయకులకు, మామూలు ప్రజలకు, ఇంటలెక్చువల్స్కి అందరికీ కూడా మా ఒక్కటే మనవి సార్. ఈ మన తెలంగాణలో తెచ్చుకున్న కాలేజీలలో ఎంబీబీఎస్ సీట్లు పక్క రాష్ట్రం వాళ్ళు తీసుకొని వెళ్ళిపోతున్నారు. మన పన్నులతో, మన ట్యాక్సులతో మనం తెచ్చుకున్న కాలేజీలలో వేరే రాష్ట్రం పిల్లలు చదువుతున్నారు. మన పిల్లలు వైద్య విద్యకు దూరం అవుతున్నారు. ఇది మా ఒక్కరి సమస్య కాదు, రాబోయే కాలంలో ప్రతి ఒక్కరు ఫేస్ చేస్తారు. ఇది పబ్లిక్ ఇష్యూ కాదు. యాక్చువల్గా ఎవరికి దీని గురించి అవగాహన ఉంటుందంటే, ఎవరి పిల్లలైతే ఎంబీబీఎస్ కొరకు ప్రయత్నం చేస్తున్నారో, రాత్రింబగలు 2-3 ఏండ్లు, 4-4 లాంగ్ టర్మ్లు, 3-3 లాంగ్ టర్మ్లు తీసుకొని చదువుతున్నారో, వాళ్ళు వేరే వాళ్ళు వచ్చి సీట్ తీసుకొని పోయినప్పుడు వాళ్ళు మాత్రమే ఈ ఇష్యూతో సఫర్ అవుతున్నారు. ఈ రోజు మా పిల్లలు, రేపు మీ పిల్లలు, ఎల్లుండి మా ఇంకొకరు పిల్లలు. దయచేసి ప్రతి ఒక్కరు ఈ ఇష్యూతో సంబంధం ఉన్న వాళ్ళు, లేని వాళ్ళు కూడా చర్చ చేయండి. మీకు సంబంధించిన అధికారులతోన, నా ప్రజాప్రతినిధులతోన మీరు దయచేసి ఈ విషయాన్ని ఒకసారి చర్చ చేయండి, వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళండి. ముఖ్యమంత్రి గారు రీసెంట్లీ మా బ్రదర్ చెప్పినట్లు 26 మెడికల్ కళాశాలలకు ఎన్ఎంసీ అనేది అర్హతనివ్వలేదు. ఆ విషయాన్ని సీరియస్గా తీసుకున్న ముఖ్యమంత్రి గారు ఎంబడే దానికి ఒక కమిటీ వేసి 4 రోజుల్లో రిపోర్ట్ సబ్మిట్ చేసి దానికి కావాల్సిన నిధులను విడుదల చేసి మళ్ళీ ఆ కాలేజీలను మళ్ళీ అడ్మిషన్స్కి మళ్ళీ ఎలిజిబుల్ చేసింది. కాలేజీలను ఒక్కటి అడ్మిషన్ చేస్తే సరిపోదు సార్, మా పిల్లలకు అడ్మిషన్ కావాలి. మీరు కట్టించిన కాలేజీలలో పక్క రాష్ట్రం పిల్లలు చదువుకునే పరిస్థితి వస్తుంది. ఇప్పుడు మేమందరము పేరెంట్స్ అందరము తలా 10-10 వేలు వేసుకొని సుప్రీంకోర్టు దాకా వెళ్ళే పరిస్థితి వచ్చింది. కాబట్టి మేము ప్రభుత్వం, మేము ఎన్నుకున్న ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం, మీరు మాకు అండగా ఉంటారు, మా పిల్లలకు అండగా ఉంటారని చెప్పి మేము ఇన్ని రోజులు ఊరుకున్నాము. ఇప్పుడు పరిస్థితి ఏడుకొచ్చిందంటే రేపు 5వ తారీఖు సుప్రీంకోర్టులో కేసు ఉంది. ఒకవేళ సుప్రీంకోర్టులో కేసు వాళ్ళకు పిటిషనర్స్కి అనుకూలంగా వస్తే మేమందరం అన్యాయం అయిపోతాము. మీరు పోరాడండి మా తరఫున. మీ దగ్గర ఉన్న పెద్ద పెద్ద అడ్వకేట్లు ఉన్నారు. ఒక ప్రజాప్రతినిధులకు సంబంధించిన కేసు ఉంటే లక్షల రూపాయల ఫీజులు చెల్లించి వాళ్ళకు మీరు కోర్టులలో కొట్లాడి వాళ్ళకు అనుకూలంగా తీర్పులు తెచ్చుకుంటున్నారు. మా పిల్లల తరఫున కూడా కొట్లాడండి సార్. మేము కూడా మీ ఈ రాష్ట్రం వాళ్ళమే, మేము మీకు ఓట్లు వేసిన వాళ్ళమే. మా పిల్లల భవిష్యత్తు పాడైపోతుంది ఈడ. మా పిల్లలు డాక్టర్ కావాలనే కల మేము 6వ తరగతినో పిల్లలకు మేము మైండ్ వాష్ చేసి మా పిల్లగాడు డాక్టర్ కావాలని ఒక మంచి విద్యా సంస్థలను ఎన్నుకొని ఎన్నో లక్షల రూపాయలు మేము పోగు చేసుకొని పూటకు తినకుండా, తిండి తినకుండా అన్నీ దాపెట్టుకొని పిల్లల ఎడ్యుకేషన్ మీద ఖర్చు పెడుతున్నాం. అన్నీ ఖర్చు పెట్టి పన్నుల రూపకంగా ప్రభుత్వానికి చెల్లిస్తున్నాము. ఇవన్నీ అయిపోయిన తర్వాత కట్టిన కళాశాలల్లో ఎవరో వేరే రాష్ట్రం వాడు వచ్చి ఇక్కడ సీటు సంపాదించి ఏ కేటగిరీలో వాడు ఎంబీబీఎస్ అయి డాక్టర్ అయిపోతున్నాడు. మా కష్టం అంతా మంది పిల్లలకు చదివించడానికి సరిపోతుంది, కానీ మా పిల్లలకు అవకాశం దక్కలేదు సార్. దయచేసి ఉమ్మడి జిల్లా మహబూబ్నగర్లో ఉన్న ఉమ్మడి జిల్లా ఎమ్మెల్యేలు అందరూ, ప్రజాప్రతినిధులు, కలెక్టర్ గారులకు అందరికీ మేము అందరం వేడుకునేది ఒకటే ఒకటి సార్, ఈ విషయాన్ని ముఖ్యమంత్రి గారికి, మన ఆరోగ్య శాఖ మంత్రి గారికి తీసుకెళ్ళండి. ఆల్రెడీ మేము తీసుకెళ్ళినాం, మీరు కూడా ప్రెషర్ చేయండి మా తరఫున. ఇది ప్రతి ఒక్కరి సమస్య, ప్రతి ఊరికి ఒక పిల్లవాడన్న ఉంటాడు డాక్టర్ రాబోయే కాలంలో. అట్లాంటిది మనం ఆ అవకాశాన్ని కోల్పోయే ప్రమాదం ఉంది. దయచేసి ఈ విషయాన్ని మీరు సీరియస్గా తీసుకొని, మనకు సమయం కూడా లేదు, అడ్మిషన్స్ అప్పుడే ఇవన్నీ ముందు తెరపైకి వస్తున్నాయి. కరెక్ట్ అడ్మిషన్స్ టైంలలో వచ్చి ఆ సీట్లు కొల్లగొట్టిపోతున్నారు. దీనివల్ల పోయినసారి పేపర్ లీక్ ఇష్యూ ఉండే, చాలా సమస్యలు ఉండే, అడ్మిషన్స్ అంతా లేట్ అయినాయి, కౌన్సిలింగ్ లేట్ అయింది. కాబట్టి ఆ సమయంలో ప్రభుత్వం సమయం లేనందువలన ఆ యొక్క కోర్టు ఆదేశాన్ని అంగీకరించి ఆ సమయాన్ని ఎలాగో కాలం గడిపిందేమో. ఈసారి అలాగా చేయకండి. పోయినసారి 134 మంది ఉన్న స్టూడెంట్స్ ఈసారి 459 మంది అయినారు. నెక్స్ట్ టైం 2000 అవుతారు, 3000 అవుతారు, 5000 అవుతారు, 10,000 అవుతారు. మొత్తం కాలేజీలన్నీ ఇతర రాష్ట్రాల పిల్లలు పాలైపోతాయి. దయచేసి తెలంగాణ విద్యార్థులకు న్యాయం చేయండి సార్.
2025 వైద్య విద్య కోసం నీట్ అర్హత పరీక్ష రాసిన విద్యార్థుల తల్లిదండ్రులు, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు చెందిన తల్లిదండ్రుల తరఫున ఈ యొక్క విషయాన్ని మన ప్రభుత్వానికి, అదేవిధంగా సమాజానికి తెలియజేసేందుకు ఈరోజు GS MEDIA ముందుకు వైద్య విద్య కోసం నీట్ అర్హత పరీక్ష రాసిన విద్యార్థుల తల్లిదండ్రులందరము ఈరోజు మీడియా ముందుకు రావాల్సిన అవసరం ఏర్పడ్డది. తెలంగాణ రాష్ట్రం లోపల నీళ్లు, నియామకాలు, నిధులు ఆ అంశంతోన అన్ని వర్గాలు పోరాటం చేసి తెలంగాణ సాధించుకున్నాం. విద్యార్థులకు తెలంగాణ వాళ్ళకే న్యాయం జరగాలనే ఉద్దేశంతోన మనం తెలంగాణ సాధించుకున్నాం. ఈ తెలంగాణ లోపల మన తెలంగాణ విద్యార్థులు ఉన్నత చదువులు చదివి ఉన్నత రంగాల్లో ఉండాల్సిన బాగుంటుందనే ఉద్దేశంతోన ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కళాశాల, వైద్య కళాశాల ఏర్పాటు చేసుకున్నాం. కంపారిటివ్లీ పక్క రాష్ట్రాలు అందరితో పోలిస్తే మన రాష్ట్రం లోపల వైద్య కళాశాలలు ఎక్కువ ఉన్నాయి, వైద్య సీట్లు ఎక్కువ ఉన్నాయి. ఆ దృక్పథంలో పక్క రాష్ట్రాలన్నీ గమనించి మన రాష్ట్రంలోకి అక్రమంగా చొరబడడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. గతంలో 4/7 అనే రూల్ ఉండేది స్థానిక అంశం పైన. అంటే 6, 7, 8, 9, 10, 11, 12, 7 క్లాసులలో 4 క్లాసులు చదివితే ఇక్కడ లోకల్ స్థానికత వర్తిస్తుందని చెప్పేసి ఒక రూల్ ఉండేది. ఈ యొక్క రూల్ను కొందరు దొంగలు ప్రైవేట్ స్కూళ్ళ లోపల బోనఫైడ్లు అక్రమంగా సంపాదించి ఎంఆర్ఓలతో కొల్లుడైపోయి స్థానికత ధృవీకరణ పత్రం తీసుకొని వచ్చేసి అక్రమంగా చొరబడడం వల్ల తెలంగాణ విద్యార్థులకు రావాల్సిన సీట్లు పక్క రాష్ట్రం వాళ్ళు కొల్లగొడతారని చెప్పేసి గమనించి ప్రస్తుతం ఉన్న రాష్ట్ర ప్రభుత్వం జీవో నంబర్ 33 తీసుకొచ్చేసింది. జీవో నంబర్ 33 అంటే board exams 10th, board of secondary education and board of intermediate education ఇక్కడ చదివిన వాళ్ళకి మాత్రమే స్థానికత అని చెప్పేసి జీవో నంబర్ 33 తీసుకొచ్చేసింది. గత సంవత్సరం దాదాపుగా 135 మంది అక్రమంగా తెలంగాణ రాష్ట్రం లోపల సీట్లు సంపాదించుకున్నారు. ఏ ప్రాతిపదికన అంటే కొందరు బోనఫైడ్లు అక్రమంగా స్కూళ్ళలో బోనఫైడ్లు సంపాదించి, అదేవిధంగా కొందరు ఎంఆర్ ఆఫీస్ లోపల స్థానికత ధృవీకరణ సంపాదించేసి అక్రమంగా సంపాదించ తీసుకున్నారు. ఆ విషయం లోపల వాళ్ళు కోర్టుకు పోయినారు. అప్పుడు మన తెలంగాణ రాష్ట్ర న్యాయవాదులు, తెలంగాణ రాష్ట్రానికి చెందిన వాళ్ళు కోర్టులో ఎలాంటి వీటిపైన ప్రశ్నించకుండా వాళ్ళందరికీ తెలంగాణకు రావాల్సిన విద్యార్థులకు రావాల్సిన సీట్లన్నీ ఇతర రాష్ట్రాల వాళ్లకు చెందినాయి. గత సంవత్సరం ఆ యొక్క జడ్జిమెంట్ పెట్టుకొని ఈ సంవత్సరం కూడా దాదాపుగా 500 మంది గత సంవత్సరం ఇచ్చారు కాబట్టి ఈ సంవత్సరం కూడా వేరే రాష్ట్రాలకు చెందిన వాళ్ళు ఇక్కడికి వచ్చేసి మాకు సీట్లు కావాలని చెప్పేసి వాళ్ళు కోర్టుకు వెళ్ళడం జరిగింది. గత సంవత్సరం ఏ ఒక్క సంవత్సరం కూడా తెలంగాణ రాష్ట్రం చదవకుండా సౌదీ అరేబియా లోపల మొత్తం చదివి ఇక్కడ నీట్ పరీక్ష రాసి ఇక్కడ నేను స్థానికుణ్ణి అని చెప్పేసి సీట్ సంపాదించుకున్న దాఖలాలు మనం చూసినాం. దాదాపుగా 86 మంది ఏ కేటగిరీ లోపల సీట్లు సంపాదించుకున్నారు, మిగతా వాళ్ళందరూ గవర్నమెంట్ సీట్లు సంపాదించుకున్నారు. ఆ సంపాదించుకోవడం వల్ల తెలంగాణ విద్యార్థులకు అన్యాయం జరిగింది. ఇప్పుడు కూడా అదేవిధంగా ఈ సంవత్సరం కూడా అదేవిధంగా ఇవ్వాలని చెప్పేసి కోర్టును దాదాపుగా 500 మంది కోర్టును ఆశ్రయించారు. ఈ 500 మంది ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం లోపల సీట్లు సంపాదించుకుంటే ఉస్మానియాలో రావాల్సిన విద్యార్థికి మహబూబ్నగర్ మెడికల్ కళాశాల కావచ్చు, మహబూబ్నగర్ మెడికల్ కళాశాల రావాల్సిన విద్యార్థులు నారాయణపేట మెడికల్ కళాశాల కావచ్చు, బార్డర్లో ఉన్న విద్యార్థులకు అందరికీ అన్యాయం జరుగుతుంది. బార్డర్లో ఉన్న విద్యార్థులందరికీ సీట్లు కోల్పోతారు. ఈ 500 స్థానాలు వాళ్ళు పోతే 500 విద్యార్థులు అన్యాక్రాంతమవుతారు. ఎందుకంటే బడుగు బలహీన వర్గాల తల్లిదండ్రుల విద్యార్థులు నీట్ పరీక్ష రాసి లాంగ్ టర్మ్ ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు తీసుకొచ్చేసి మా పిల్లలు వైద్య విద్య లోపల సీట్ సంపాదించుకోవాలి, డాక్టర్ కావాలని కలలు కన్న విద్యార్థుల తల్లిదండ్రులు విద్యార్థులు కానీ వారి ఆశలు అడియాసలు అయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈ విషయాన్ని ప్రస్తుత రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారికి దృష్టికి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా అడ్లూరు లక్ష్మణ్ మంత్రి గారికి ఈ విషయాన్ని తీసుకురావడం జరిగింది. దుద్దిళ్ళ శ్రీధర్ బాబు గారు కానీ వాళ్ళ దృష్టికి తీసుకురావడం జరిగింది. ప్రభుత్వ అధికారులకు కానీ కలెక్టర్ మహబూబ్నగర్ కలెక్టర్ గారికి ఈ యొక్క విషయాన్ని తెలియజేయడం జరిగింది. ఇప్పుడు మేము అందరము విద్యార్థుల తల్లిదండ్రులు కోరుకునేది అంటే ఏదైతే ప్రభుత్వం తీసుకొచ్చిందో జీవో నెంబర్ 33 దాన్ని పటిష్టంగా అమలు చేస్తే రాష్ట్రానికి చెందిన వైద్య సీట్లు మన తెలంగాణ విద్యార్థులకి చెందుతాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈ యొక్క అంశాన్ని ప్రభుత్వం పునః పరిశీలించాలి. గట్టిగా ఏదైతే ప్రభుత్వం తీసుకొచ్చిందో జీవో నెంబర్ 33ని గట్టిగా అమలు పరిచే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా మొన్న 30వ తారీఖు రోజు హైకోర్టులో ఉన్న విషయం 12వ తారీఖు రోజు వాయిదా పడ్డది. రేపు 5వ తేదీ రోజు సుప్రీంకోర్టులో ఉన్నది. సుప్రీంకోర్టు లోపల తెలంగాణ రాష్ట్ర ఏజీ గారు, మన తెలంగాణ సంబంధించిన ప్రభుత్వానికి సంబంధించిన న్యాయవాదులు ఈ యొక్క జీవో నెంబర్ 33ని అమలు ఖచ్చితంగా చేయాలని చెప్పేసి సుప్రీంకోర్టులో వాదించి జీవో నెంబర్ 33 పటిష్టంగా అమలు చేసి దొడ్డిదారిన వస్తున్న ఆంధ్ర నుంచి వచ్చిన విద్యార్థులు కావచ్చు, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన విద్యార్థులు కావచ్చు, వాళ్ళని అరికట్టి, వలసలను అరికట్టి, దొంగ వలసలను అరికట్టి, అక్రమ వలసలను అరికట్టి ఆ యొక్క మనకు చెందిన సీట్లు మన తెలంగాణ విద్యార్థులకు వస్తే మన తెలంగాణ విద్యార్థులు బాగుపడతారు, తెలంగాణ విద్యార్థులకు న్యాయం జరుగుతుందని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. ముఖ్యమంత్రి గారు ప్రత్యేక దృష్టి తీసుకొని ఏజీ గారితో మాట్లాడి సుప్రీంకోర్టులో బలమైన వాదనలు వినిపించి జీవో నెంబర్ 33ను పటిష్టంగా అమలు చేసే విధంగా కృషి చేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
జాతీయ స్థాయిలో నీట్ అడ్మిషన్స్ ప్రారంభమైనాయి. ఇప్పుడు తెలంగాణలో ఇంతకుముందు ఉన్న 4/7 అనే దాన్ని తీసేసి 33 జీవో తీసుకొచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. దీనివల్ల ఈ సంవత్సరం ప్రత్యేకంగా మన తెలంగాణ విద్యార్థులు అవకాశాలు కోల్పోయే పరిస్థితి వచ్చింది. నీళ్లు, నిధులు, నియామకాలు అనే దానిపైన ఏర్పడిన రాష్ట్రంలో పక్క రాష్ట్రం నుంచి స్టూడెంట్స్ వచ్చి ఇక్కడ చదువుకొని డాక్టర్ల అయ్యే టైం వస్తుంది ఇప్పుడు. దీనిపైన విద్యార్థి సంఘాల నాయకులు, బీసీ సంఘాల నాయకులు, ప్రజా సంఘాల నాయకులు వీళ్ళందరి సమక్షంలో ఈరోజు వీళ్ళంతా బాధిత కుటుంబాలు వీళ్ళంతా అంటే నీట్ అడ్మిషన్స్లో వీళ్ళ పిల్లలకు ర్యాంక్ వచ్చినా సీట్ రాలేని పరిస్థితి ఇప్పుడు ఏర్పడుతుంది వీళ్ళకు. అదే విషయం పైన ఈరోజు R&B guest హౌస్లో మీటింగ్ నిర్వహించాము. దీనిపైన ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరేదేమంటే, తెలంగాణ పక్షపాతిగా ఉండాల్సిన రాష్ట్ర ప్రభుత్వము వేరే స్టేట్ వాళ్లకు, స్టూడెంట్స్కు మన సీట్లను వాళ్ళకి ఇచ్చేసి మళ్ళీ ఏం చెప్పాలనుకుంటున్నారు తెలంగాణ ప్రజలకు అనే విషయాన్ని గమనించి గుర్తెరిగి ప్రభుత్వాలు నిర్ణయాలు తీసుకొని తెలంగాణ పబ్లిక్ పట్ల సుప్రీంకోర్టులో బలమైన వాదనలు వినిపించి 33 జీవో ప్రకారమే అడ్మిషన్స్ తీసుకోవాలనే విషయాన్ని గుర్తు చేస్తూ ఆ బాధ్యతను మరొకసారి ప్రభుత్వానికి గుర్తు చేస్తున్నాము. వీటిపైన ఈ కుటుంబాలకు ఏదైనా అన్యాయం జరిగితే కోర్టు ద్వారాలే కాదు, ప్రజా సంఘాల ద్వారా ధర్నాలు చేయడానికైనా మేము రెడీగా ఉన్నాము. దీనిపైన 5వ తారీఖు నాడు కోర్టులో ఉంది, 6వ తారీఖు నుంచి మళ్ళీ అడ్మిషన్ స్టార్ట్ అవుతున్నాయి. వీటిపైన ఒకవేళ అన్యాయం జరిగితే మేమందరం రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ విషయమైన ప్రభుత్వము ఇక్కడ ఉన్న ఇన్ఛార్జ్ మినిస్టరే ఆరోగ్య శాఖ మంత్రి కాబట్టి ఆయన ప్రత్యేకంగా దీనిపైన దృష్టి పెట్టి ప్రజలకు, విద్యార్థులకు, కష్టపడిన విద్యార్థులకు న్యాయం చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.